ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం పదహైదవ అధ్యాయము. భగవంతుడు తన మాయను ఆధారముగా చేసుకొని జగత్తును పుట్టించును, పోషించును, చివరకు లయింపచేయును. దుష్టుల శిక్షించి శిష్టుల రక్షించి ధర్మము కాపాడు నిమిత్తము అనేక అవతారములనెత్తుచుండును. రావణాసురుడు బ్రహ్మను గూర్చి తపమునర్చి మానవుల చేత తప్ప ఇతరులచే ఎవరి చేతను తనకు మరణము లేకుండున్నటుల వరమును కోరెను. భగవంతుడు వానిని సంహరించు నిమిత్తము తానే దశరథ మహారాజుకు పుత్రుడై జన్మించెను. రాముడను నామము ధరించి అవతారములలో వానరులను అండచేసుకొని దుష్ట సంహారమునర్చెను. కలియుగమందుండుగూడను లోకముల్లో మానవులకు భక్తిని ప్రబోధించుటకు గాను షిరిడి సాయిబాబా, జ్ఞానేశ్వరులు, మాణిక్య ప్రభువు మొదలగు వారు ఎట్లు అవతరించిరో అదే విధముగా వర్హాడ్ ప్రాంతమందు శ్రీ గజానన మహారాజ్ పేరుతో గణపతియే ఆవిర్భవించెను. కలియుగములో వర్ణాశ్రమ ధర్మములు దినదినముకు తగ్గిపోవును. భగవానుడు అది గమనించి ఇట్టి కలియుగమున వేదచోదితములై కష్టసాధ్యమైన వైదిక ధర్మముల కంటేను సాధు సాంగత్యమే మానవులు తరించుటకు ముఖ్య సాధనమని తెలియచేసెను. గజాననులు వేద వేదాంగములందు నిష్ణాతులై ఉండియు తన జీవితమును పటేళ్ల గృహములందే గడిపెను. జ్ఞానికి ఎట్టి భేదభావము మనస్సులో కలుగరాదను విషయమును తన దినచర్యలో పాటించి చూపెను. అట్టి గజాననుని చరిత్రను శ్రద్ధగా వినువారి యందు శ్రీ గజానన స్వామివారి కృప తప్పక కలుగగలదు. మహారాష్ట్ర దేశమందు మేహాకర్ తాలూకాలో ఒక పల్లెటూరు కలదు. ఆ ఊరిలో బండు తాత్యా అను బ్రాహ్మణుడు కలడు. అతడు సదాచార సంపన్నుడు, ఉదారుడు కూడాను. అతని ఇంటికి అతిథులు అభ్యాగతులు వస్తూ ఉండేవారు. వచ్చిన వారికి లేదు అనకుండా యథాశక్తి అన్నపానములిచ్చి సత్కరిస్తూ ఉంటాడు. కాలక్రమమున అతనికున్న ద్రవ్యమంతయు వ్యయమైపోయెను. తన గృహము కూడా తాకట్టు పెట్టి ద్రవ్యము తెచ్చి ఇంకనూ కొన్ ఎన్నో చోట్ల అప్పులు చేసి తన గృహస్థాశ్రమ ధర్మమును యథాప్రకారము నడిపిస్తూ ఉండేవాడు. రుణబాధ ఎక్కువయ్యెను. అప్పు ఇచ్చిన వారు మాటిమాటికి మా ద్రవ్యము చెల్లించమని అడుగుతూ ఉండేవారు. వారికి ముఖమైనను చూపుటకు సిగ్గుగా ఉండెను. ఇంట్లోని పాత్రలు, ఇతర గృహోపకరణములు కూడా అమ్మివేసెను.
ఆ ద్రవ్యము కూడా ఖర్చు అయిపోయెను. అతని దారిద్ర్యము ఆవహించెను. ఇంటి వారందరూ అతనిని చులకనగా చూడసాగిరి. భార్యా పిల్లలను పోషించు శక్తి లేని నేను బ్రతికి ఏమి ప్రయోజనము? ద్రవ్యము లేని వాని జీవితము ఎందుకు పనికిరాదు. అట్టివాడు మరణించుటయే మంచిదని అతనికి తోచెను. సంపద ఉన్నప్పుడు గృహస్థాశ్రమము సుఖకరముగా ఉంటుంది. ఆ సంపదయే లోపించి దారిద్ర్యం ఆవహించిన ఈ సంసారమే దుఃఖమయమై కనిపించును. నేను బావిలో పడి మరణించెదను అనుకుని ఎవరైనా నన్ను చూసి కాపాడినచో ఇటు ప్రాణము పోదు, అప్పులు చేసి తీర్చలేక ఆత్మహత్యకు పూనుకొనెను అని పోలీసులు నన్ను పట్టుకొని పోయి ఖైదు చేసెదరు. ఇంతకంటే నేను ఎవ్వరికి చెప్పకుండా హిమవత్ పర్వతానికి పోయి గంగలోకి దూకి చచ్చెద. అట్లయినా నాకు ఆత్మహత్య దోషము వాటిల్లదు. హా భగవంతుడా, నేను నిన్ను త్రికరణ శుద్ధిగా నమ్మితిని. నీవు తలచిన కడు బీదవాడిని కుబేరుడుగా చేయ సమర్థుడవు. నన్నేల ఉపేక్షించితివి? నాకు ఆత్మహత్య దోషము లేకుండా చేయుము అని ఆ భగవంతుని ప్రార్థించి తననెవ్వరూ గుర్తించకుండా ఉండుటకై వస్త్రములను మార్చి చిన్న లంగోటా ధరించి శరీరమంతయు భస్మము ధరించి హిమవత్ పర్వతమునకు పోవుటకై రైల్వే స్టేషన్కు వచ్చెను. రైలు యొక్క రాకకు నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇంతలో అతనికొక సాధువు కనపడి, నీవు హరిద్వారమునకు ఎందుకు వెళ్ళెదవు? సత్పురుషుల దర్శనముచే కష్టములన్నీయు తొలగిపోవును. ప్రస్తుతము ఈ వరహాడు ప్రాంతములలో గజాననుడు అనే సాధుపుంగవుడు కలడు. సాధు దర్శనము ఎన్నటికీ వ్యర్థము కాదు. కనుక నీవు వారిని దర్శించి అటు పిమ్మట హరిద్వారము పొమ్మని చెప్పి ఆ సాధువు వెళ్ళిపోయెను. అతని మాటలు విని బండు తాత్యా ఆశ్చర్యపోయి, ఇతడు ఎవరై ఉండవచ్చు? నేను బండు తాత్యానని హరిద్వారము పోదలిచితినని ఇతడెట్లు గ్రహించెను? ఇది ఏమో దైవయోగముగా ఉన్నది. కానిమ్మని వారు చెప్పినట్టే షేగాం వెళ్ళి స్వామిని దర్శించి నమస్కరించి కూర్చున్నాడు. అప్పుడు స్వామివారు అతనిని చూసి నవ్వుతూ, ఓ బండు తాత్యా, హరిద్వారముకు పోయి ఆత్మహత్య చేసుకొనదలచితివా? అట్లొనర్చుట మహాపాపము కదా, నిరాశ చెందకు. నీవు హిమవత్ పర్వతానికి వెళ్ళవద్దు, మీ ఇంటికే తిరిగి పొమ్ము. నీవు హరిద్వారము పోయి మరణించినంత మాత్రాన నీ కర్మ తొలగదు.
తిరిగి అది అనుభవించడానికి జన్మించవలసినదే. కర్మశేషమును ఎప్పటికైనను అనుభవించక తప్పదు. లోకులు అప్పులు ఎగవేసి పారిపోతివని నిన్ను దూషింతురు. కనుక నేను చెప్పినట్టు చేయుము. మీ పొలములో ఒక పోచమ్మ గుడి కలదు. ఆ గుడికి తూర్పు దిక్కున ఒక తుమ్మ చెట్టు ఉన్నది. ఆ చెట్టు కింద నీవు మూడడుగుల లోతు భూమిని అర్ధరాత్రి వేళ త్రవ్వినచో నీకు అక్కడ ద్రవ్యముతో కూడిన కలశము లభించును. దానిని తీసుకొని నీ రుణబాధను తీర్చివేయుము. భార్యా పిల్లలను వదిలిపెట్టి వెళ్ళుట ధర్మము కాదు. నీకు రైలు స్టేషన్ వద్ద కనపడిన వ్యక్తి ఎవరో తెలుసుకొనుము అని చెప్పగా బండూతాత్య ఈ గజాననుడే ఆ బ్రాహ్మణుడై దర్శనమిచ్చెనని నిశ్చయించి ఆనంద పరవశుడై వారికి నమస్కరించి వారి ఆజ్ఞ గైకొని తన గ్రామానికి వచ్చి వారు చెప్పిన చోట భూమి త్రవ్వగా ద్రవ్యనిధి కనిపించెను. అందులో నాలుగు వందల సువర్ణ నాణెములున్నవి. వాటిని చూసి అత్యానందముతో జై జై గజానన అంటూ గంతులు వేస్తూ ఇంటికి ఆ ద్రవ్యనిధిని తెచ్చి తన రుణములన్నీ తీర్చుకున్నాడు. తాకట్టు పెట్టిన ఇంటిని కూడా డబ్బు చెల్లించి స్వాధీనపరుచుకొని గజాననుల కృపచే తన దారిద్రము తొలగెనని భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో షేగాం వెళ్ళి గజాననుకు నమస్కరించి మీ కృపచే నా కష్టము తీరెనని చెప్పగా విని గజాననుడు, నాకెందుకు నమస్కరించెదవు? ఏ దేవుడు నీకు ద్రవ్యమొసగినో ఆ దేవుడైన శ్రీహరిని భజించుము. నేను నిమిత్త మాత్రుడనే. నీవు మాత్రం ఇక మీదట అనవసర ఖర్చులు మాని నీ కుటుంబ పోషణ చేసుకొనే సుఖముగా ఉండుము. సంపద గలవా నాడు అందరూ ఆనందిస్తారు. కష్టకాలమున అక్కరకు వచ్చేవాడు భగవంతుడు తప్ప ఎవ్వరూ లేరు. కనుక నిరంతరం భగవంతుని ధ్యానిస్తూ జీవితమును సార్థకం చేసుకోమని ఉపదేశించి పంపెను. గజానన స్వామివారు షేగాంలో ఉన్నప్పుడు సోమవతి అమావాస్య పర్వదినము సమీపించెను. సోమవారం అమావాస్య రెండు కలిసిన కాలము చాలా పుణ్యకాలమని, ఆ దినమున మహానది స్నానము చేయుట ముఖ్య నియమము అని పురాణములయందు చెప్పబడినది. షేగాంలోని స్వామివారి అంతరంగిక భక్తులు కొందరు సోమవతి అమావాస్య దినమున నర్మదా నదికి వెళ్ళి స్నానము చేయి సంకల్పించి గజానన స్వామితో, ఆ విషయము చెప్పి వారిని కూడా తమ వెంట రమ్మని ప్రార్థించారు. స్వామివారు వారితో, నర్మద నా వద్దనే కలదు, నేనిక్కడ నుండియే స్నానమొనర్చెదా, మీరు వెళ్ళి నర్మదా స్నానము చేసి ఓంకారేశ్వరుని సేవించి రండి. అది గొప్ప పుణ్యక్షేత్రము. మంధాత అను చక్రవర్తి అక్కడ ఎన్నో యజ్ఞములు ఆచరించెను. శంకరాచార్యుల వారు కూడా అచటనే సన్యాస దీక్ష తీసుకొన్నారు. కనుక మీరు వెళ్ళి సోమవతి అమావాస్య పర్వదినము గడుపుకొని రండి. నన్ను మాత్రము వ్యర్థముగా నిర్బంధించకుడు. అట్లు చేసితిరేని మీకే కష్టము రాగలదని అన్నను వారు వినక శిష్యులు, స్వామి రానిదే మేము పోము, మీరు తప్పక రావలసిందే, మీరు వెంట ఉండగా మాకు ఎట్టి కష్టం కలుగుతుంది, కనుక మా వెంట రండి అని గట్టిగా పట్టుపట్టారు. వారి మాట తీసివేయలేక తనకిష్టము లేకున్నను గజాననుడు శిష్యుల వెంట పయనమై నర్మదా యాత్రకు బయలుదేరెను. నర్మదలో స్నానము చేసి ఓంకారేశ్వరుని దర్శించి పూజించిరి. ఆ పర్వదినమున జన సమర్ధము ఇసుక వేసినచో నేల రాలనంతగా కిక్కిరిసిపోయెను. రైల్వే స్టేషను దిగి స్వామివారు వారి శిష్యులు ఒక రెండెద్దుల బండి కట్టించుకొని పోయిరి. యాత్ర పూర్తి చేసుకొని తిరిగి వచ్చుటకు వారికి ఎద్దుల బండి లభించనందున ఒక పడవను మాట్లాడుకొని ఆ పడవ ద్వారా స్టేషన్కు రాదలిచిరి. అందరూ పడవ ఎక్కిరి. ఆ నది చాలా వేగముగా ప్రవహిస్తూ ఉండెను. పడవ నదిలో పోవుతూ ఉండగా ఆ పడవకు ఒక రాయి తగిలి రంధ్రం పడెను. పడవలోనికి నీరు ప్రవేశించెను. పడవలోని వారికి ప్రాణభయం కలిగెను. గజాననుని శిష్యులు గడగడా వణుకుచూ, అయ్యో స్వామివారి మాట వినకపోతిమి, వారిని కూడా బలవంతము చేసి తెచ్చితిమి అని దుఃఖిస్తూ ఉన్నారు. వారికి ఏమీ తోచలేదు. గుండెలు దడదడాలాడుచుండెను. గజానన స్వామి మాత్రము నిశ్చింతగా గన్ గన్ గణాంతబోతే అనే చిటికెలు కొడుతూ భజన చేస్తూ ఉన్నారు. వెంకట్లాల్ మొదలుగా గల వారందరూ వారిని సమీపించి రోదిస్తూ, స్వామి, మీ మాట విననందుకు మాకు తగిన శాస్తి అయినది. మీరు మా యందు దయ ఉంచి మా ప్రాణములు కాపాడండి. తిరిగి షేగాం చూసే భాగ్యము మాకున్నదో లేదో, మా ప్రాణములు మీ ఆధీనము అని కడు దీనముగా ప్రార్థించిరి. పడవ నదీ వేగములో పడి ఒక ఫర్లాంగు దూరము కొట్టుకొని పోయెను. తీరమున ఉన్నవారు, అయ్యో పడవ మునిగిపోతూ ఉన్నది, ఆ ఐదుగురు చనిపోయేటట్టు ఉన్నారు కదా అని కేకలు వేస్తూ ఉన్నారు. అప్పుడు గజాననుడు వారి మీద దయ కలిగి రెండు చేతులు జోడించుకొని ఈ విధముగా నర్మదను ప్రార్థించెను.
సర్వమంగళములు ఇచ్చడి ఓ నర్మదాదేవి, వీరి అపరాధములను క్షమించి వీరిని రక్షించుము అని ప్రార్థించెను. వెంటనే ఒక స్త్రీ అచ్చట నీటిలో ప్రత్యక్షమై పడవకు పడిన రంధ్రమునకు చేయి అడ్డుపెట్టెను. అంతే, క్షణకాలములో పడవ ఒడ్డుకు చేరెను. పడవలోని వారు తామెక్కిన పడవ క్షేమముగా ఒడ్డుకు చేర్చిన ఆ పిల్లను చూసి, అమ్మా, ఎవరు నీవు అని అడిగారు. ఆమె, నేను ఓంకారుడనే పల్లెవాని కూతురును, నన్ను నర్మదా అంటారు అన్నది. అప్పుడు వారు, అమ్మా, తడిబట్టలు కట్టుకున్నావు, వస్త్రాలన్నీ తడిసినవి, మేము పొడి వస్త్రములిచ్చెదము, ధరించుము అనగా ఆమె, మేమెప్పుడూ తడి వస్త్రములనే ధరించెదము, మాకు పొడి వస్త్రములతో పనే లేదు, నా రూపమే ఈ జలము అని చెప్పి స్వామివారికి నమస్కరించి అంతర్ధానమయ్యెను. అందరూ ఆనందించి సుఖముగా తీరము చేరిరి. అప్పుడు వెంకట్లాల్ గజాననులతో, స్వామి, మనము నర్మదలో మునిగిపోకుండా కాపాడిన స్త్రీ ఎవరో చెప్పండి అని ప్రార్థించెను. సమర్థుల వారు వాని మాట విని, మీకు తెలియలేదా ఇంకా, నా పేరు నర్మదా అని చెప్పెను కదా, తండ్రి ఓంకారుడను వాడని చెప్పెను కదా, మీరు దాని అర్థం గ్రహించండి. నర్మదా నదియే మనను ఈ దినము స్త్రీ రూపమున వచ్చి రక్షించెను కనుక ఆమెకు జయ జయ ధ్వానములు చేయుడనగా అందరూ చేతులు జోడించి జయ జయ నర్మదే అని నర్మదను స్తుతించిరి. అప్పుడు వారు గజానన స్వామి వలన నేడు మనం బతికితిమని తలచి వారి పాదాలకు సాష్టాంగముగా వందనమాచరించి అనంతరము అందరూ క్షేమముగా షేగాం వచ్చిరి. నర్మదా యాత్రలో జరిగిన విషయమును వెంకట్లాల్ తదితరుల ద్వారా షేగాంలోని ప్రజలు విని స్వామి యొక్క మహిమను వేయినోళ్ల కొనియాడారు. సదాశివ రంగనాథుడను ఒక భక్తుడు గజాననుని చూడడానికి షేగాం వచ్చాడు. ఇతడు చిత్రకూటమునందు ఉండెడి మాధవుడను ఒక సిద్ధపురుషుని శిష్యుడు. మాధవనాథుడు గొప్ప యోగసిద్ధి కలవాడు. మాలవ దేశములో ఈ మాధవనాథుని యొక్క శిష్యులు చాలామంది అక్కడక్కడా ఉన్నారు. సదాశివుని స్వామివారిని దర్శింపవచ్చిన సమయమున గజానన స్వామివారు భోజనము చేస్తూ ఉన్నారు. అతనిని చూడగానే గజాననుకు అతని గురువైన మాధవనాథునకు జ్ఞప్తికి వచ్చెను. గజాననుడు సదాశివుని చూసి అచటి వారితో, ఇంతకు ముందే ఇతని గురువైన మాధవనాథుడు వచ్చి భోంచేసి వెళ్ళెను. ఇప్పుడు అతని శిష్యుడు కూడా వచ్చాడు. కనుక అతనిని సగౌరవముగా తీసుకొని వచ్చి నా పక్కన కూర్చుండబెట్టండి అన్నారు. తిరిగి స్వామివారు, ఇతడు కొంచెం ముందు వచ్చి ఉన్న ఎడల ఇతనికి గురుదర్శనం కూడా అయ్యుండేది. కానీ ఇతడు ఆలస్యంగా వచ్చాడు. మాధవనాథుడు నాతో కలిసి భుజించి తాంబూలమును తీసుకోకుండానే పోయెను.
కనుక ఇతని ద్వారా వారికి తాంబూలం పంపించెదనని అనెను. తన సోదర సమానుడైన మాధవనాథుని శిష్యుడు కనుక అతనిని పుత్ర ప్రేమతో దగ్గరకు తీసి గజాననుడు ఆలింగనమొనర్చెను. సదాశివుని సత్కరించి, మీ గురుదేవుడు ఇచ్చట నాతో భుజించి తాంబూలము తీసుకోకుండా వెళ్ళెను. ఆ తాంబూలమును నీకు ఇస్తున్నాను. దీనిని భద్రముగా తీసుకొని పోయి మాధవనాథునకు నేను పంపితినని చెప్పి ఇవ్వవలసింది అని చెప్పి రెండు తమలపాకులతో కట్టబడిన తాంబూలమును ఒక పొట్లముగా కట్టి ఆ పొట్లము అతని చేతికి ఇచ్చెను. సదాశివుడు గజాననుడిచ్చిన తాంబూలం పొట్లం తీసుకొని పోయి తన గురువైన మాధవనాథునకు ఇచ్చి, మీరు షేగాం వెళ్ళి స్వామితో భుజించి తాంబూలం మరచి వచ్చినారంట. మీకు వారు ఈ తాంబూలం ఇవ్వమని నాతో పంపినారు. మీరు నిజముగా అచటికి వచ్చితిరా అని అనెను. అప్పుడు మాధవనాథుడు, నిజమే, మాకు శరీరములు వేరు కాని ఆత్మ ఒక్కటే. అందుకనియే గజాననుడు తాను భోజనము చేయుచు నన్ను కూడా స్మరించెను. అందుచే నేను కూడా వారితో కలిసి భుజించుట జరిగినది. ఈ రహస్యము చాలా గోప్యము, అందరికీ చెప్పినను అర్థం కాదు. అనుభవము కలవారే దీనిని అర్థం చేసుకోగలరు అని చెప్పి ఆ తాంబూలమును బాగా నూరి మాధవనాథుడు తాను తిని కొంచెము ప్రసాదము శిష్యుడికిచ్చెను. తర్వాత కథ వృత్తాంతమును శ్రోతలు వచ్చే అధ్యాయములో వినగలరు. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతం పదహైదవ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.